Hello friends, Pradhan Mantri Awas Yojana new update. పేదల సొంతింటి కల సాకారం అయ్యేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకున్నాయి. ఇల్లు లేని వారికి గృహ నిర్మాణ పథకాల గడువు పొడిగింపుతో పాటు ఇంటి స్థలాల కేటాయింపు ప్రక్రియ కూడా వేగవంతం అవుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అర్హులైన ప్రతి పేదవాడికి త్వరలోనే సొంత ఇల్లు అందబోతోంది. ఈ శుభవార్త వివరాలు, గడువు ఎప్పటివరకు పొడిగించారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో చూద్దాం. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ సర్వే గడువు ముగిసినా అందులో ఇంకా చేరని అర్హులున్నారని ప్రభుత్వం గుర్తించింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5 లక్షల మందికి పైగా అర్హత ఉండి కూడా దరఖాస్తు చేసుకోలేకపోయినట్లు సమాచారం. ఈ అర్హులైన పేద కుటుంబాలకు అవకాశం కల్పించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో గృహనిర్మాణ శాఖ ఈ గడువును పొడిగించింది. సర్వే గడువును నవంబర్ 5, 2025 వరకు పొడిగించారు. ఇల్లు లేని అర్హులైన పేదలు వెంటనే తమ వివరాలను గృహనిర్మాణ శాఖ ఏఈ కార్యాలయంలో నమోదు చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అధికారులకు 2029 నాటికి అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మించాలని దిశానిర్దేశం చేశారు. ప్రస్తుత ప్రభుత్వం కేవలం 2 సంవత్సరాల్లోనే 9 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని సంకల్పించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటివరకు 2.81 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తయినట్లు అధికారిక సమాచారం. ఇల్లు లేని పేదల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. పట్టణాల్లో 2 సెంట్లు చొప్పున ఇంటి స్థలాలను కేటాయించనుంది. గ్రామాల్లో 3 సెంట్లు చొప్పున ఇంటి స్థలాలను కేటాయించనుంది. ఇప్పటికే స్థలాల గుర్తింపు, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ వేగంగా జరుగుతోంది. మొదటి దశలో అర్హులైన వారికి త్వరలోనే ఇంటి పట్టాలు అందించి 2 ఏళ్లలో నిర్మాణం ప్రారంభించాలని ప్రభుత్వం యోచిస్తోంది. గత ప్రభుత్వ కాలంలో కేటాయించబడిన కానీ వినియోగంలోకి రాని లేఅవుట్లను గుర్తించి వాటిని కొత్త లబ్ధిదారులకు కేటాయించే దిశగా చర్యలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 6.53 లక్షల ఖాళీ ప్లాట్లు ఉన్నట్లు సమాచారం. వీటిని తిరిగి ఇవ్వడం ద్వారా ఇల్లు లేని పేదలకు అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ పథకం యొక్క ముఖ్య అంశాలు: సర్వే గడువు నవంబర్ 5, 2025 వరకు. పథకం ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ. అర్హులు ఇల్లు లేని పేద కుటుంబాలు. దరఖాస్తు స్థలం గృహనిర్మాణ శాఖ ఏ కార్యాలయం. లక్ష్యం 2029 నాటికి ప్రతి పేదవాడికి సొంత ఇల్లు. అర్హులైన పేదలు తమ వివరాలను గృహనిర్మాణ శాఖ ఏఈ కార్యాలయంలో నమోదు చేసుకుని దరఖాస్తు చేసుకోవచ్చు.
పేదల సొంతింటి కలను సాకారం చేసే దిశగా ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యలు నిజంగా అభినందనీయం. మీకు ఈ సమాచారం ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ముఖ్యమైన ప్రభుత్వ పథకాల వివరాల కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి.